నిరుపేదలకు గూడు కల్పించాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం తీసుకొచ్చిందని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ పథకం కింద పేదలకు మాత్రమే లబ్ధి చేకూరాలని ఆయన ఆకాంక్షించారు. ఇందులో ఎలాంటి పొరపాట్లకు, తప్పులకు తావు ఉండొద్దని ఇంజనీర్లకు సూచించారు. ఆ బాధ్యతను ఇంజనీర్లపైనే పెడుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా అనర్హులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అయితే ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు న్యాక్లో జరిగినటువంటి ఓ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి ఈ వ్యాఖ్యలు చేశారు. న్యాక్లో 390 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు శిక్షణ పూర్తి చేసుకున్నారు. ఈ నేపథ్యంలోని శుక్రవారం న్యాక్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. రిజిస్ట్రేషన్ల శాఖలో పదోన్నతి పొందిన వారికి ఆర్డర్ కాపీలను అందజేశారు. గృహ నిర్మాణ శాఖకు మంచి పేరు తేవాలని ఇంజనీర్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. ఎక్కడ తప్పు జరగకుండా చూసే బాధ్యత ఇంజనీర్లదేనని చెప్పారు. తప్పు జరిగిందని చెబితే చాలు, బాధ్యులపై చర్యలు తీసుకుంటాం. టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం. ఎవరైనా సరే దానికి ఫోన్ చేసి వివరాలు చెప్పవచ్చు. నిజమైన పేదలకి ఇళ్లు కేటాయించారనేది ప్రభుత్వ సంకల్పం. ఇందులో మరో మాట లేదు. అర్హులను ఎంపిక చేసేటప్పుడు అన్ని విషయాలు పరిశీలించాలి. ఇళ్ల నిర్మాణంలో చిన్న ఫిర్యాదు వచ్చినా ఊరుకునేది లేదు అని పొంగులేటి ఇంజనీర్లకు స్పష్టం చేశారు.
సహకారం, మీ అందరి కృషి, మీ అందరి కష్టము, రిక్వైర్మెంట్ ఉన్నది. అప్పుడే ఈ స్కీమ్ సక్సెస్ అవుతుంది. మనం రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా సైజబుల్ ఇందిరమ్మ ఇళ్ళు ఈ రాష్ట్రంలో కట్టాం. ఆనాడు స్కీమ్ నాకు తెలిసి 50,000 60,000 రూపాయలు ఉండేది ఈచ్ ఇంటికి. అప్పుడు కట్టినప్పుడు మీరు నాకు తెలిసి సెకండ్ క్లాసో థర్డ్ క్లాసో ఫిఫ్త్ క్లాస్లోనే ఉండుంటారు అరౌండ్. కొంతమంది కట్టుకున్న వాళ్ళు కూడా ఉండుంటారు ఇల్లు. ఆ కట్టుకునేటప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే ఒక 2 పేర్లో 3 పేర్లో పెట్టి మీ పెద్దనాయందో చిన్నాయందో తెలిసిన ఫ్రెండ్స్దో బంధువులదో పేర్లు కూడా యాడ్ చేసి 3-4 కలిపి ఆ రోజుల్లో ఒక 2 లక్షల రూపాయలు ఈ 4 పేర్లతో ఉన్నది కలిపి ఒక 2 లక్షల రూపాయలతోనో 2.5 లక్షల రూపాయలతోనో ఒక ఇల్లు కట్టారు. ఆ కట్టినవి కూడా నెంబరింగ్ మనకి 24-25 ల్యాక్స్ రాష్ట్ర వ్యాప్తంగా కట్టామని మన దగ్గర ఫిగర్లు ఉన్నా యాక్చువల్గా బెనిఫిషరీస్ ఫిజికల్గా ఫీల్డ్లో వెరిఫై చేస్తే మనకి 7 to 10 ల్యాక్సే ఉండేది. కానీ ఈనాడు ఇక్కడ మనం అప్రమత్తంగా అంటే అలర్ట్గా ఉండాల్సింది ఒక ప్రమాదం కూడా ఉంది.
గ్రామీణ ప్రాంతాల్లో ఈ సైజబుల్ అమౌంట్, ఈ 5 lakhs amount అనేసరికి ఫస్ట్ మనం స్కీమ్ అనౌన్స్ చేయడంతోనే ప్రతి వాళ్ళు ఏమనుకున్నారు, నాకున్న పాతింటికి ప్లాస్టింగ్ చేసి వైట్ వాష్ వేసేసి నేను కొత్త ఇల్లు అనేది ప్రమోట్ చేసేస్తే నాకు 5 లక్షలు ఇచ్చేస్తారు, నేను కాంగ్రెస్ కార్యకర్తను కదా అనేది ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్త అనేది ముఖ్యం కాదు, ముఖ్యము పేదోళ్లల్లో పేదోళ్ళు ముఖ్యము. పాత ఇల్లుకి కలర్ వేయటం ముఖ్యం కాదు. పూరెస్ట్ ఆఫ్ the poor మనం ఐడెంటిఫై చేసి ఈ పూరెస్ట్ ఆఫ్ the పూర్లో ఫౌండేషన్ నుంచి కట్టి మనం ఇల్లు వాళ్ళకి ఏర్పాటు చేయటం, వాళ్ళే కట్టుకుంటారు. జస్ట్ మన గైడెన్స్, మన పర్యవేక్షణ, మన ఆలోచన. దాంట్లో ఫైనాన్షియల్గా అతను ఎట్లా బెనిఫిట్గా తక్కువ ఖర్చుతో మనం సపోర్ట్ చేయొచ్చు అనేది వ్యూహాత్మకంగా మీకుండే స్కిల్, మీ యంగ్ బ్లడ్, మీ కష్టం, అంటే మీ ఏజ్లో ఎంతైనా కష్టపడగలుగుతారు. బేసికల్గా నేను నా బ్యాక్గ్రౌండ్ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన, బేసికల్గా I'm a contractor. So ఎట్లా మనం కాన్సన్ట్రేషన్ చేస్తే ఫైనాన్షియల్గా దాన్ని మినిమైజ్ చేయొచ్చు, క్వాలిటీని పాడు చేయకుండా ఎట్లా కట్టొచ్చు, ఏ మెటీరియల్ ఎక్కడ మనకు చీపు దొరుకుద్ది, ఏ మెటీరియల్ క్వాలిటీ దొరుకుద్ది. ఒకసారి కన్స్ట్రక్షన్ క్వాలిటీతో కట్టినా ప్రాపర్గా క్యూరింగ్ చేయకపోతే జస్ట్ ఆ స్ట్రక్చరు స్ట్రెంగ్త్ రాదు. ఇలా couple of minimum same expenditure కంటే, ఆ పెట్టే ఎక్స్పెండిచర్ కంటే ఇంకా ఒక 4-5% లెస్లోనే అద్భుతంగా క్వాలిటీతో పర్ఫెక్ట్గా కట్టే మనం గైడెన్స్తో కట్టించే ఛాన్స్ మీకు దొరుకుద్ది. ఈ సంవత్సరం బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 20,000 కోట్ల రూపాయలు మనం టార్గెట్ పెట్టుకున్నాం. అంటే 4.5 lakh houses first స్పెల్లో లీస్ట్లో ఈచ్ కాన్స్టిట్యున్సీకి 3,500 చొప్పున రిమైనింగ్ బ్యాలెన్స్ డిఫరెన్స్ డిఫరెన్స్ దగ్గర ప్లేసెస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఫస్ట్ ఫేజ్లో మనం 4,50,000 ఇల్లు కట్టే కాన్సెప్ట్తో శ్రీకారం చుట్టాం. ఇది 1 year కట్టి క్లోజ్ అయ్యే దుకాణం కాదు. మన టార్గెట్ ఈ coming remaining balance 3 years 9 months, 3 years 8 months ఏవైతే మనకు ఉన్నాయో ఈ 3 years 8 monthsలో మన టార్గెట్ 20 lakhs target. 20 lakhs houses కట్టాలి అంటే 20 lakhs into 5,000 5 lakhs it comes to 1 lakh crore. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల మీద పెట్టిన ఫోకస్ ఎంత పెద్ద ఎత్తున మన బడ్జెట్ 3 లక్షల కోట్లు, దీంట్లో 22,000 కోట్లు ఈ సంవత్సరంలో మనం పెట్టాం. ఆల్మోస్ట్ నాకు తెలిసి 15 to 16%. This is not small figure. So ఈ ప్రభుత్వం యొక్క డెడికేషన్, ఈ ప్రభుత్వం యొక్క పేదోడు పట్లున్న నిజాయితీ, చిత్తశుద్ధి, తాపత్రయం, ఆ గూడు డెలివర్ చేసేది ప్రభుత్వ పక్షాన మనం నామ్స్ తయారు చేసుకొని ఏదో మనం అయిపోయిందని నేను పబ్లిక్ స్పీచ్ ఇచ్చో మా అధికారులు వచ్చి అట్లా ఫ్లయింగ్ విజిట్ చేస్తేనో సాధ్యం కాదు, సాధ్యమయ్యేది కాదు. దీన్ని కూడా మేము చాలా చాలా అంటే దీన్ని ఎక్సర్సైజ్ చేయడానికి పరిపరి విధాలు ఆలోచించాం. ఇది ఒక్కొక్క మండలం అదర్ డిపార్ట్మెంట్కి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తే ఎట్లుంటుంది, పంచాయతీరాజ్ వాళ్ళు ఉన్నారు కదా, R&B వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా ITDA వాళ్ళు ఉన్నారు కదా, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ వింగ్ ఉంది కదా, ఒక్కొక్క మండలం వీళ్ళకి ఆ సైజుని బట్టి ఆ మండలం వాళ్ళకి అలాట్ చేస్తే ఎట్లుంటుంది అనేది కూడా ఒక 4-5 మంత్స్ ఇన్డెప్త్గా ముఖ్యమంత్రి గారు నేను దాన్ని డిజైన్ చేశాం. కానీ లాస్ట్ లైన్ వచ్చేసరికి మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏదైతే పేదవాడికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇద్దామనుకునే ఇందిరమ్మ ఇల్లు స్కీము సక్సెస్ కావాలంటే దీనికి సపరేట్ యూనిట్ ఉండాల్సిందే. ఈ సపరేట్ యూనిట్ కూడా ఏదో వాళ్ళకి ఏదో పాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళనే కంటిన్యూ చేసి పెడితే కరెక్ట్ కాదు. దీన్ని మనం యంగ్ బ్లడ్ని తీసుకొచ్చి పెట్టుకుంటేనే మనం గమ్యానికి చేరగలుగుతామనే ఏకైక లక్ష్యంతో పేద కుటుంబాల నుంచి, రైతు కుటుంబాల నుంచి, ప్రతి రూపీ విలువ తెలిసిన కుటుంబాల నుంచి వచ్చిన మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవటం ఈనాడు జరిగింది. ఎందుకు ఇంత మీకు ఉపోద్ఘాతం, ఇంతసేపు మీకు పదే పదే అక్కడే నేను 360 డిగ్రీలో రౌండ్ తిరుగుతున్నానంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఎందుకంటే మీరు ఈ రాష్ట్ర పౌరులు, యంగ్స్టర్స్. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో మేము ఇచ్చే ఈ కాంట్రాక్ట్ బేసిస్లో 2 years చేయొచ్చు, 3 years చేయొచ్చు, లేకుంటే ఎక్కడే మేము ప్రభుత్వం ఉన్నంతకాలం మీరు నడుపుకుంటూ ఉండొచ్చు. కానీ ఏ గ్రామానికి మీరు చేసిన ప్రాంతంలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి పైనా ఎస్ నా టీం కట్టిన ఇల్లు ఇది, ఎస్ నా కాంట్రిబ్యూషన్ దీంట్లో ఉంది. కాంట్రిబ్యూషన్ అంటే డబ్బులు ఇస్తేనే కాంట్రిబ్యూషన్ కాదు.
డబ్బు ఒక్కటే మనిషిని ప్రేమాభిమానాలతో కొనలేం. ఈ కాంట్రిబ్యూషన్ అనే దాని డెఫినేషను ఎనలేనిది. ఆ కాంట్రిబ్యూషన్ ఏదైతే మీ బ్రెయిన్ ఉపయోగించి మీ డెడికేషను, మీ ఆనెస్ట్తో ఆ పేదోడి కళ నెరవేరే దాంట్లో మిమ్మల్ని భాగస్వాముల్ని చెయ్యాలి అనేది తాపత్రయంతోనే మిమ్మల్ని అపాయింట్ చేసుకున్న ఈరోజు నేను మాట్లాడిన ప్రధానమైన అంశం అదే అనేది ప్రతి ఒక్క నా యంగ్ ఇంజనీర్ మర్చిపోరని, మర్చిపోవద్దని. చిన్న చిన్న ఎక్కడైనా గ్రామాల్లో చాలామంది నా పార్టీ వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలా ప్రలోభాలు పెడతారు. డబ్బు మనిషిని కొనదు, డబ్బు మనిషిని కొనొద్దు. ప్రతి మనిషికి డబ్బు అవసరం, కానీ డబ్బుతోనే అన్నీ చేయలేం, డబ్బుతోనే అన్నీ చేయలేం. ఈ ప్రలోభాలు ఏమున్నా కూడా యంగ్ బ్లడ్ మీది, చిన్న వయసు, చాలా ఆపర్చునిటీస్ భవిష్యత్తులో మంచి ఉన్నతమైన పొజిషన్కి పోయే ఆపర్చునిటీస్ మీకు కూడా వస్తాయి. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఎక్కడా చిన్న చిన్న అవకతవకలు కూడా జరగకుండా మీకు తెలిసి ఆనెస్ట్గా ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా, ఇక్కడ మనం ఈ పార్టీ ఆ పార్టీ అన్నది కాదు, కట్టేటప్పుడు ఇచ్చేటప్పుడు పూరెస్ట్ ఆఫ్ the poor is మనం డ్రా చేసిన లైను. ఫర్ ఎగ్జాంపుల్, ఇంత హడావుడిగా మీకు 6 డేసే ఎందుకు ఇచ్చామంటే మీకు కూడా ఒక 15 డేస్ ట్రైనింగ్ ఇవ్వచ్చు. నాకు తెలిసి మండే ట్యూస్డే నుంచి మనం ప్రతి నియోజకవర్గానికి పీస్ మేల్గా ఈ 3500 చొప్పున ఏవైతే హౌజెస్ ఇస్తున్నామో ఆర్డర్స్ ఇవ్వటం శ్రీకారం చుడుతున్నాం. మండే కానీ ట్యూస్డే వెన్స్డే ఈ కపుల్ ఆఫ్ డేస్లో బిఫోర్ 10th almost రాష్ట్రంలో ఈ 4.5 లక్షల హౌజెస్ ఏవైతే ఫస్ట్ స్పెల్ అనుకుంటున్నామో నాకు తెలిసి 3.5 to 4 lakhs houses beneficiary list final అవుతుంది. ఈ ఫైనల్ అయ్యే దాంట్లో నిన్న కూడా నేను more than 2 hours all district collectors or district top ఎంప్లాయీస్తో video conference నేను, సిఎస్ గారు, సెక్రటరీ గారు, ముఖ్య అధికారులంతా తీసుకున్నాం. ఎందుకంత టైం స్పెండ్ చేస్తున్నామంటే ఎక్కడా బెనిఫిషరీని ఫైనల్ చేసే దాంట్లో తప్పు జరగొద్దు. బెనిఫిషరీలో ఒక విలేజ్లో మనం ఒక 20 మెంబర్స్కి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అందుట్లో ఒక 18 మెంబర్స్కి నువ్వు జెన్యూన్ ఇచ్చి ఇద్దరికి ఆ ఊర్లో ఉండే మోతుబర్లకో డబ్బున్నోళ్లకో భూమి ఉన్నోళ్లకో ఇస్తే నువ్వు ఇచ్చిన 18కి యొక్క గ్రావిటీ ఆనెస్ట్నెస్ మొత్తం పోతుంది. ఆ రెండే చూపిస్తారు ప్రతి ఒక్కళ్ళు.
అటువంటిది జరగొద్దు, ఆ రెండు కూడా ఇయ్యొద్దు. మన norms poorest of the poor, ఎందుకంటే ఆల్మోస్ట్ మీలో ఉన్న వాళ్ళు మోర్ దాన్ 85-90% నేను చెప్పిన లైన్లో ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కాబట్టి దయచేసి మీ పెద్దగా, మీ పెద్దన్నగా, లేకపోతే మీ తండ్రిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్డర్ వేస్తున్నా, ఎక్కడా ఏ రకమైన చిన్న పొరపాటు కూడా జరగకుండా, ఎక్కడన్నా మీకు ఇబ్బంది ఉంటే I am here, నేను గ్రౌండ్కి వచ్చే మనిషిని, డైరెక్ట్గా ఫీల్డ్ విజిట్ చేసే మనిషిని. నా అధికారులు కూడా అందరూ ఫ్రీక్వెంట్గా విజిట్కి వస్తారు. మీకు ఫుల్ ప్రొటెక్షన్, ఫుల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. సబ్జెక్టు కండిషన్, మనం తీసుకునే లైను ప్రాపర్గా మీరు డ్రా చేయాలి, ప్రాపర్గా డ్రా చేయాలా. అప్ టు ఏదైతే ఈనాడు సెలక్షన్ జరుగుతుందో, మీరు వెళ్ళేసరికి సెలక్షన్ లిస్టు రెడీగా ఉంటుందో, సెలక్షన్ లిస్ట్లో మీరు ఐడెంటిఫై చేసి తప్పు ఉందని చెప్పినా, ఈవెన్ కలెక్టర్ గారు అప్రూవ్ చేసినా దాన్ని క్యాన్సిల్ చేసేది అవుట్ రైట్ డెసిషన్ నేను తీసుకున్నా.